అభిమానులకి గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటూ మొత్తానికి పెళ్లిపీటలెక్కుతూ మనందరి ముందుకి వచ్చేసిన శామ్. అందరికీ తెలిసిందే, శామ్ ఇప్పటికే director Raj తో ప్రేమ వ్యవహారం నడుపుతూ ఉందని. తను ఎన్నో కాంట్రవర్సీస్ని ఇప్పటికే ఎదుర్కొంది అనుకుంటే, రెండో పెళ్లి చేసుకోబోతున్న Rajతో కలిసి తను డేటింగ్లో ఉండడంతో నెట్టింట మరింత హల్చల్గా మారిపోయింది శామ్ పేరు. మరోవైపు Raj మొదటి భార్య శామ్ పైన విపరీతమైన నెగిటివ్ కామెంట్స్ చేస్తూ రచ్చరచ్చ చేస్తూ ఉంటే, శామ్ మాత్రం తనకు తోడున్న వ్యక్తితో త్వరలోనే తోడుండబోతున్నా, నిలబడబోతున్నా అంటూ పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ వదులుతూ అయితే ఫైనల్గా తను కూడా నోరిప్పుతూ వచ్చేసింది. ఇప్పటి వరకు శామ్ నా చైతన్య విషయంలో ఏ రోజు కూడా నోరు మెతిపిందే లేదు. కానీ Raj విషయంలో ఎంతో ధైర్యంగా అయితే స్టాండ్ తీసుకుంటూ కనిపిస్తుంది. Raj కూడా తన కుటుంబ సభ్యులతో ఏకంగా శామ్ని ఇంట్రడ్యూస్ చేస్తూ కొన్ని బ్యూటిఫుల్ క్లిప్స్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏకంగా శామ్కి అలానే Rajకి సంబంధించిన కొన్ని వెడ్డింగ్ లుక్స్ కూడా బయటకు వచ్చేయడంతో వాటిపైన నెటిజన్స్ ప్రశ్నిస్తూ ఉంటే వాటిపైన మౌనంగా పాటిస్తూ వస్తుంది ఈ జంట. అయితే ఇది ఒక ఫిలిం షూట్కి సంబంధించిందా, లేదంటే యాడ్ షూటా, లేదంటే వీరిద్దరూ సీక్రెట్గా వివాహం చేసేసుకున్నారా అనేది వీళ్ళే రివీల్ చేయాల్సి ఉంది.